పత్రిక చూస్తాడు. వెంటనే నారదుని పిలిచి, నువ్వే కదా పార్వతిలో ఆ కోరిక కలగజేసింది, ఆమెను ఎలాగైనా సరే అద్భుతమైనటువంటి వివాహ మహోత్సవం జరిగేలాగా ఈ పత్రికను, లగ్న పత్రికను అందరికీ తీసుకెళ్ళి విష్ణువుని పిలువు, బ్రహ్మను పిలువు, ఇంద్రుని పిలువు, వరుణుని పిలువు అని చెప్పగానే నారదుడు సరేనని అందరికీ చెప్తే విష్ణువేమో గరుడ వాహనం ఎక్కి లక్ష్మీదేవితో, బ్రహ్మ హంసవాహనం ఎక్కి వాణీదేవితో, ఇంద్రుడు శచీదేవితో సకల సైన్యాలతో ఆయన దగ్గరికి వస్తే వీళ్ళు వస్తున్నారని తెలిసి హిమవంతుడు ఎదుర్కోలు వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళి వీళ్ళకి అవసరమైన అన్ని హంగులతో ఆ ప్రతి ద్వారానికి అరటి బోదలతో, మామిడాకులతో, పట్టుదారాలతో, వజ్రాలతో, వైఢూర్యాలతో అలంకరించిన తర్వాత గర్గుడొచ్చి సమయం అవుతోంది, పెళ్లి చేద్దాం, ఇద్దరిని తీసుకురమ్మంటే ఇద్దరిని కూర్చోబెట్టి అద్భుతమైన వివాహ మహోత్సవాన్ని జరిపితే అక్కడ ఉన్న వాళ్ళంతా లేచి ఆడుకుంటూ పాడుకుంటూ కోలాటాలాడుతూ ఆ శివ మాహాత్మ్యాన్ని కీర్తిస్తూ తరించిపోయారని శివపురాణంలోని పార్వతీ ఖండంలో అద్భుతమైన శివ కళ్యాణాన్ని వివరించారు. అది విని తరించే ప్రయత్నం చేద్దాం. ఆ స్వామిని తలుచుకుంటూ శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. భవాయ శివతాండవాయ శశిశేఖరాయ.